హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు కాలీఫ్లవర్ పకోడీ అండి. నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తానండి. కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. దాంట్లో పురుగులు ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించినాక ఒక గిన్నెలోని వాటర్, రెండు గ్లాసులు వాటర్ పోసి బాగా మరగనివ్వండి. ఆ మరగనిచ్చిన దాంట్లోని మనం క్యాబేజ్ కాలీఫ్లవరు కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకున్న పువ్వులు ఆ ముక్కలు దాంట్లో వేసేయాలండి. ఒక రెండు నిమిషాలు ఉంటే చాలండి. రెండు నిమిషాలు అయినాక స్టవ్ కట్టేసినాక గరిటతోటి వడకొ వడకట్టుకోవాలండి. కట్టుకున్నాక రెండు చెంచా మొక్కజొన్న పిండి కలుపు వేసుకోవాలండి. అలా కలుపుకోవాలి. శనగపిండి జల్లించుకోవాలండి. జల్లించుకున్నాక నాలుగు స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోవాలండి. ఉప్పు ఒక స్పూను వేసుకుంటున్నానండి, మనకు సరిపోయినంత. కారం కూడాను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కారం కూడా మనకు సరిపోయినంతే. గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. వాటర్ ఏం పోయక్కర్లేదు, ఎలాగో మనం లైట్గా ఉడకబెట్టాం కదా, ఆ నీళ్ళు ఆ వాటరే సరిపోయిద్ది. స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. మూకుడు పెట్టినాక ఆయిల్ పోసినాక కొంచెం వేడెక్కి వేడెక్కినాక కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాలీఫ్లవరు ఒక్కొక్కటి అలా వేస్తూ ఉండాలి. మూకుడు నిండా వేయకుండాను తక్కువగా పలచగా వేసుకోవాలి. అలా నూనెలోనే గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. కాలీఫ్లవర్ పకోడీ అయిపోయింది, తీసేసాను. కొంచెం ఆయిల్ మిగిలింది. ఆయిల్లోనే రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, కొంచెం కరివేపాకు అలా వేపుతున్నాను. కాలీఫ్లవర్ పకోడీ రెడీ అయిపోయింది. నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. Bye bye.